Hello friends, welcome back to our channel. ఈరోజైతే మన వీడియోలో vlog షేర్ చేశాను. సో ఈ vlog వచ్చి సండే రోజు vlog అండి. నేను టూ డేస్ నుంచి అప్లోడ్ చేద్దామంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో అప్లోడ్ చేయడం అయితే కుదరలేదు. సో ఇంకా సండే రోజు అయితే మేము బయటికి వెళ్ళాము. బయటికి అంటే మురారి తీర్థం వెళ్ళాము, దుర్గమ్మ తల్లి తీర్థం అనమాట అక్కడ. సో అక్కడికి వెళ్ళాము. ప్రతి ఇయర్ కూడా వెళ్తాము. ఈ ఇయర్ అయితే నేను అంటే లాస్ట్ ఇయర్ వెళ్ళడం కుదరలేదు, ఎంత ట్రై చేసినా వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సో ఇంకా ఈ ఇయర్ అయితే వెళ్ళాము. ఇప్పుడు వచ్చి అసలు ఎప్పుడు మానలేదనమాట, ఒక ఇయర్ కూడా మానలేదు. లాస్ట్ ఇయర్ మాత్రం ఇంకా కుదరలేదు వెళ్ళడం. సో అంటే మేము హౌస్ షిఫ్టింగ్ అవ్వడం, మళ్ళీ అక్కడ నుంచి వేరే ప్లేస్కి రావడం, అలా టూ టైమ్స్ అయితే తిరగడం జరిగింది. దాని గురించి అయితే కొంచెం బిజీ బిజీ అయిపోయి రావడం కుదరలేదు. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడి నుంచి అందరం కలిసి మురారి తీర్థం అయితే వెళ్తాము. ఈరోజైతే పార్దుకి చేతనకి కూడా ఇక్కడ తలనీలాలు అనేవి ఇస్తున్నారనమాట, వాళ్ళకి గుండు చేయించడం కోసం. ఇంకా సండే రోజు అయితే బాగుంటుంది కదా అని ఇప్పుడు వెళ్తున్నాము. మామూలుగా తీర్థం స్టార్ట్ అయ్యి వన్ వీక్ అవుతుంది, వన్ వీక్ పైన టెన్ డేస్ అవుతుంది. సో ఇంక ఈరోజు అయితే కొంచెం అంటే అంత రష్గా ఉండదు కదా, మామూలుగా అయితే ఎప్పుడు కొంచెం జనమ కూడా మామూలు ఉత్తి రోజుల్లో కూడా సండే టైంలో అయితే ఉంటారు. మామూలుగా అయితే ముందు అయిపోయిన సండే వెళ్దాం అనుకున్నాము. ఆ సండే అయితే బాగా రష్గా ఉంటుందని ఇంకా అప్పుడైతే వెళ్ళలేదు, ఇంకా చిన్నపిల్లలతో ఇబ్బంది అవుతుందని. సో ఉండే కొద్దీ అయితే కాస్తంత అంటే ఇప్పుడు ఉన్నంత రష్గా కూడా ఉండదు, కానీ ఇంకా కాస్తంత ఎక్కువగానే జనం అనేది ఉంటారు. దర్శనం కూడా తొందరగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ వీక్ మాత్రం, ఫస్ట్ సండే మాత్రం చాలా జనం ఉంటారు, అసలు ఖాళీ ఉండదు. అందుకని మేము సెకండ్ సండే అయితే వచ్చాము ఇక్కడికి. సో ఇంకా ఇక్కడ అమ్మవారి గుడికి అయితే రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇంటి దగ్గర నైవేద్యం అది పెట్టుకుని ఇక్కడికి కూడా ఇలా నైవేద్యం పెట్టడానికి బూర్లు, రైస్ అది కూడా అన్నీ కూడా తీసుకొచ్చాము, పానకం ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. సో ఇక్కడ ఇవి పెట్టేసి పూజ చేసుకున్న తర్వాత ఇంకా పిల్లలకి గుండు చేయించడం కోసమని పక్కకైతే తీసుకొచ్చాము. ఇక్కడ మామూలుగా అయితే ఫస్ట్ మనం ఎలాగో గుండు చేయించిన తర్వాత దర్శనానికి వెళ్తాం కాబట్టి ఫస్ట్ అయితే మేము ఒకసారి దర్శనానికి వెళ్ళొచ్చేసాము, ఖాళీగా ఉంది అని. అంటే లాస్ట్ టైం కూడా అమ్మవారి గుడికి వెళ్దామని వెళ్ళలేదు కదా, అప్పుడు శారీ అనేది తీసుకువెళ్ళాను. అది పెట్టేసిన తర్వాత మళ్ళీ పిల్లలకి తలనీలాలు అవి ఇచ్చిన తర్వాత మళ్ళీ దర్శనానికి అనేది వెళ్ళాలి కాబట్టి అప్పుడు మళ్ళీ అందరం వెళ్ళాము. అప్పుడు ఈ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ది అమ్మవారికి శారీ అనేది ముందు పెట్టేశాను. బ్లౌజ్ పీస్, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా పెట్టొచ్చేసాను. తర్వాత మళ్ళీ వీళ్ళందరితో పాటు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ ఇయర్ది అమ్మవారికి మళ్ళీ గాజులు అవి తీసుకుని, శారీ, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా తీసుకుని అమ్మవారికి మళ్ళీ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే ఫస్ట్ చేతన పెద్దది కాబట్టి చేతనకి ఇలా తలనీలాలు ఇవ్వడానికి స్టార్ట్ చేశారు. చేతనైతే భయపడి ఏడుస్తుంది. పిల్లలిద్దరు ఏడ్చారు కానీ అంత ఇబ్బంది ఏమీ పెట్టలేదు. మరి పిల్లలైతే చాలామంది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు, అంత ఇబ్బంది ఏమి పెట్టలేదు. కాసేపు అలా ఏడ్చినా సరే సైలెంట్గానే కూర్చుంది. తర్వాత పాద్దు కూడా సైలెంట్గానే కూర్చున్నాడు, కానీ ఒకసారి వాడికి భయం వేసి ఇంట్లో వాళ్ళందరినీ కూడా రమ్మని చేతులు పట్టుకున్నాడు అనమాట. నేను ఆ వీడియో అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఒరిజినల్ వాయిస్ అంటే ఇంకా భయపడకండి, అలాగే ఉంటుంది ఎవరిదైనా సరే. సో వీడియోలో ఇలా వీడియో అప్లోడ్ చేసి వాయిస్ ఇచ్చేటప్పుడు అంటే నార్మల్గా మనం మీ అందరికీ వినసొంపుగా ఉండాలని మాట్లాడుతూ ఉంటాము. డైరెక్ట్ మాట్లాడుకునేటప్పుడు మనం మన లాంగ్వేజ్ని బట్టి, మనం ఉండే ఏరియాని బట్టి మన వాయిస్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వాయిస్ అయితే మీకు చూపిస్తాను. వాయిస్ చూసి మాటలు చూసి భయపడకండి, మామూలుగా వింటూ ఉండండి అంతే. అంటే అక్కడ పాతు చేసిన హడావిడి ఇదంతా కూడా సరదాగా ఉంటుందని నేను ఒరిజినల్ వాయిస్నే పెట్టడం జరిగింది. సో వీడియో లాస్ట్ వరకు ఒరిజినల్ వాయిస్నే చూపిస్తూ ఉంటాను చాలా వరకు. అక్కడక్కడ నేను వాయిస్ ఇచ్చినా లేదంటే మ్యూజిక్ యాడ్ చేసినా చేస్తాను, కానీ లేదు అంటే డైరెక్ట్ ఒరిజినల్ వాయిస్నే ఇచ్చేస్తాను. సో ఇంకా ఇక్కడైతే పాదు కూడా రెడీ అయిపోతున్నాడు గుండు చేయించుకోవడానికి. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఒరిజినల్ వాయిస్నే యాడ్ చేస్తాను చూడండి.
ఇంకెవరు చేతనా ఈ ఫోటోలు పెడతాను చూద్దిగానే, సాయంత్రం నువ్వు వేసుకుందిగానే. అమ్మో చూసాను కాబట్టి సరిపోయింది, లేకపోతే లేకపోతే నా వీడియో ఏం చేసావు, ముగ్గళ్ళు వచ్చేద్దునా.
నువ్వు ఆన్ చేసి ఇచ్చావు అనుకున్నాను, నేను చూడలేదు. మళ్ళీ ఇంకొక వీడియో తీద్దాం లేదు ఇంత.
ఏంటంటుంది ఎక్కడ? ఇదిగో వాసంతి, ఎన్నున్నాయా బ్యాగ్? ఇదిగో
జెయింట్ వీల్ ఎక్కుదాం.
తీయకూడదా? తీసాం కదా ఒకసారి. నానమ్మా
నానమ్మ ఇక్కడే ఉంది.
చిన్ని అక్క నడే గుండు చేసేస్తున్నారంట.
చిన్నక్క చెయ్యండి పట్టుకోండి అమ్మా.
చేయండి పట్టుకోండి, భయం వేసేస్తుంది అందరూ.
నానమ్మ కావాలి.
ఎవరు? మామయ్య. మామయ్య చెయ్యండి పట్టుకొని భయం వేసేస్తుందండి.
చాలా.
ఆ ఇంకా ఇంకెవరు? నాగు బాబాయ్. ఇంకా ఇంకా ఇంకెవరమ్మా?
లేదా అయిపోయింది.
మామయ్య చెయ్యి స్ట్రాంగ్ ఉంటుంది, సరిపోద్ది.
నేను పడేసుకున్నానులే, భయం లేదు.
వేసాం ఏంటి మీరు వేయండి, మీరు వేయలేదు.
డబ్బులు వేసావా కొంచెం?
అలా వేసండి.
లేదురా, నీకు మంద పెట్టి పట్టుకెళ్తావా? లేదురా, అయిపోయింది. పడేసుకోలేము, నన్ను పడేసుకో, నన్ను పడేసుకో.
నీ నీ రింగ్ ఇచ్చే ముందు రింగ్ ఇచ్చారా?
అనక ఆయన రాస్తా
అయ్యి బాబాయ్ కోపం వచ్చింది. అద్దు శోభన్ బాబు రింగ్ అయిపోయిందిరా. ఇదిగో చిపిచ్చి పిచ్చి పిచ్చి ఏంటిదా ఫోటోది?
ఇంటికి లేదు, వెళ్ళకూడదు.
పార్ది సూపర్ ఉంది. అయిపోయింది. నానమ్మ
అడిగి అందరికీ అమ్మస్తున్నారండి.
అందరిని అడుగుతున్నాడు లిస్ట్.
అయిపోయిందిరా.
ఏడ్చేసింది తీసేసి
సూపర్ ఉంటుంది నీకు.
వీడియో తీయమ్మా.
కాసేపు వీడియో తీసి ఆఫ్ చేసేస్తే మళ్ళీ దగ్గరకు వచ్చేది.
ఏ గీకి చెత్తవేడి ఫోటోలు తీయించుకుంటుంది.
మీసాలు వచ్చేస్తున్నాయి అంటే నాకు చిండుగా.
ఎవరికి? ఏడుకో ఏడుకో ఏడుకో, అసలు ఏడుకో, అసలు ఏడుకో.
అలా అల్లి పెట్టక అల్లి పెట్టక అలా ఇంకా
అయిపోయింది. బాద్దు దా పట్టుకోండమ్మా ఎవరొకరు. రే పట్టుకోరా, వీడియో తీరా, వీడియో తీ, పట్టుకో పట్టుకో. చేతనా బాగుందా?
చలి చలి చలి
నోట్లో పోయి అమ్మ
పై గుండె మీద పోయి ఇంకా వంగమని పైన చూసి.
ఎవరు అడుగుతున్నాడు?
నేను.
అలాగే ఇది వచ్చి గుర్రం ఎక్కడ పడిపోతా.
వీళ్ళు వీడియో తీయమన్నారు, ఏం కనిపిస్తారండి, స్పీడ్కి వెళ్ళిపోతుంది అది.
గుర్రం తలిగే వెనక్కుందా, గుర్రం తలిగే అక్కడ తలిగేస్తాను. ఆ పిల్లకి భయం వేస్తుంది,
పాపం అయ్యి బాబోయ్, గుర్ర
ఆ శివ ఆ శివరకల్లా భయం వేస్తుంది.
గుర్రం ఎక్కిచ్చారేటండి బాబు.
వాడి కొత్త చాలా అలవాడాలకే అది ఎలా కూర్చోలేదు, ఆడు వెళ్ళిపోతున్నాడు.
ఆ చిన్న పిల్లోడు వెళ్ళిపోతున్నాడండి.
సంజయ్ బిగిసిపోయింది.
అరిసింది ఫస్ట్, స్లో మోషన్ అరిచేసింది. వాళ్ళకి ఇప్పుడు మన వాళ్ళకి భయం స్టార్ట్ అయింది.
ఇంకా స్పీడ్ ఇంకా స్పీడ్ అన్నారు మళ్ళీ స్పీడు. ఆయన తిరుగుతున్నారా ఈ పిల్లలు పోతుంది చివరికల్లా.
వాళ్ళకి భయం స్టార్ట్ అయిపోయింది. ఏ బాబా నేను బాగానే ఎక్కలేదు బాబాయ్,
మీకు ఎలా వచ్చేస్తే వెనక్కి వెనక్కి గుర్రం తాను తలిగేస్తుంది వెనక్కి.
భయం వేస్తుంది బాబాయ్, నాకు భయం. వాళ్ళు
పట్టుకో.
పిల్లలు అల్లిపోతున్నారండి, ఏడు చేస్తుంది పాపం.
ఆ పిల్ల ఆ పిల్ల ఏడు చేస్తున్నా పిల్ల.
వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు ఎక్కువ ఆపమాలి కానీ ఆ పిల్ల వెళ్ళంటే అల్లిపోయింది, భయం వేస్తుంది నాకు. వాళ్ళ అమ్మాయిని పసుపు రంగు చీర కట్టుకున్న అమ్మాయి, అంగో ఎర్ర ఈ అమ్మాయి ఏడుసేస్తుంది.
ఏంటో ఎక్కువ
గుండె నాకు కోరే కొంచెం డౌన్కి వెళ్తే గుండె జారుకున్నట్టు అయిపోద్ది. సంధ్య ఫస్ట్ కేకలేస్తుంది స్లో మోషన్లో పాపం. ఇంకెందుకంటే ఆపానండి. ముప్పై అంట ఏంటి ముగ్గల్లోను
మళ్ళీ మళ్ళీ కూర్చొని మళ్ళీ తిప్పేద్దాం. వచ్చారు దా వచ్చాను సార్, అలా ఉంటుంది.
పడుకో.
తల దెబ్బలు తగల ఇట్ల మీద పడతావు, ఇట్ల మీద పడతావు గట్టిగా.
పడిపోయినా దెబ్బలు తగులు ఎగురు. ఇంకా ఎగురు గట్టిగా.
దెబ్బ కదా వచ్చేయాలి కిందకి స్ప్రింగ్ ఊడిపోయి.
పీకినారని బెగబెట్టాడు కానీ ఎగరలేకపోతున్నా.
నేను కూడా
అది అది పడిపోకారు ఏమో ఈ కణంలోకి రాకు, అక్కడ ఉండు. వాళ్ళు నెడుతుంది కదా అది.
మయాన్ని అది అలా పడాలి మరి, పడి లేవాలి.
ఏంటి సాంగ్స్ పెట్టాలి మీరు, డ్యాన్స్లు వేస్తారు అందులో సాంగ్స్ వేస్తారు
ఊపొస్తుందండి పిల్లలు. ఒకళ్ళు ఉన్నప్పుడు మీరు ఎక్కేయాలండి అందులో.
ఆ సాంగ్స్ పెడితే యాభై రూపాయల టికెట్. వాళ్ళదాని మాది కాదు, ఇది వాళ్ళది.
వాళ్ళ.
ఆ.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియో. సో సండే రోజు vlog అయితే ఇలా జరిగింది. ఇంకా నైట్ అయితే ఆ రోజు ఇంటికి వచ్చేసరికి టెన్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. ఇంకా మేము డైరెక్ట్ ఇంటికి రాకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి ఫోర్ థర్టీ ఫోర్ ఆ టైంకి బయలుదేరి మళ్ళీ రాజమండ్రి వెళ్ళాము షాపింగ్ కోసం. సో షాపింగ్ దగ్గర అయితే ఇంకా మామూలుగా లేదండి, అసలు చాలా అంటే చాలా రష్గా ఉంది, ఫుల్ హెడేక్ వచ్చేసింది. సో ఇంకా ఇంటికి వచ్చేసరికి నైట్ టెన్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ మార్నింగ్ మండే రోజు వీడియో అప్లోడ్ చేయడం కూడా అసలు ఛాన్సే లేదనమాట. వీడియో అప్లోడ్ చేయలేకపోయినా, ఎందుకంటే మళ్ళీ కన్స్ట్రక్షన్ జరుగుతున్న హౌస్ దగ్గరికి వెళ్ళాము, ఇంక వీడియో అప్లోడ్ చేసే టైం కూడా లేదనమాట. అందుకోసమే కాస్తంత వీడియో అనేది లేట్ అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఒరిజినల్ వాయిస్తోనే ఎక్కువ వీడియో అనేది చూపించాను, కాస్తంత ఎంజాయ్ చేసే ఉంటారు. సో వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో ప్రతిరోజు మన ఛానల్లో చూపించే రెసిపీస్ కానీ vlogs కానీ అన్నీ వాచ్ చేస్తూ ఉండండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.